హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక SBI అకౌంట్ ఉన్నవారికి ఆగస్టు పదిహేను నుంచి కొత్త ఛార్జీలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త ఛార్జీలు ఏంటి ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశీయ అతిపెద్ద పిఎస్యు బ్యాంకు SBI కీలక ప్రకటన చేసింది. తమ రిటైల్ కస్టమర్లకు ఇమీడియట్ పేమెంట్ సర్వీసెస్ ట్రాన్సాక్షన్ ఛార్జీలను సవరిస్తున్నట్లు తెలిపింది. కొత్త ఛార్జీలు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తున్నామని తాజాగా వెల్లడించింది. ఆన్లైన్ ద్వారా చేసే పేమెంట్లు, బ్యాంకు బ్రాంచ్ ఛానళ్ల ద్వారా చేసే పేమెంట్లకు వేరువేరుగా ఛార్జీలు ఉండనున్నాయి. కొన్నింటికి కొత్త ఛార్జీలు తీసుకొస్తుండగా కొన్నింటికి ఎలాంటి మార్పులు చేయలేదని బ్యాంకు తెలిపింది. ఇక ఇరవై ఐదు వేల వరకు ఉండే చిన్న మొత్తాల ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్లు ఆన్లైన్ వినియోగదారులు ఇప్పటికీ ఉచితంగానే పూర్తి చేయొచ్చని SBI తెలిపింది. అయితే ఇరవై ఐదు వేలు ఆ పైన ఆన్లైన్ ఛానళ్ల ద్వారా హై వాల్యూ ట్రాన్సాక్షన్లు నిర్వహిస్తే మాత్రం ఇకపై కొంతమేర ఛార్జీలు చెల్లించాల్సి వస్తుందని తెలిపింది. ఈ ఛార్జీలు ఆగస్టు పదిహేను నుంచే అమలవుతాయని స్పష్టం చేసింది. అయితే శాలరీ ప్యాకేజీ ఖాతాదారులకు మాత్రం ఆన్లైన్ ఐఎంపిఎస్ నగదు బదిలీపై ఛార్జీలను పూర్తిగా మాఫీ చేస్తున్నట్లు తెలిపింది. ఇక ఐఎంపిఎస్ అనేది రియల్ టైం పేమెంట్ సర్వీసెస్, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. దీనిని National Payments Corporation of India N P C I అందిస్తుంది. ఇక ఐఎంపిఎస్ ఒక్క ట్రాన్సాక్షన్ గరిష్ట విలువ ఐదు లక్షలుగా ఉంది. అంతకుమించి పంపేందుకు అవకాశం కూడా ఉండదు. SBI ఖాతాదారులు ఐఎంపిఎస్ ఛార్జీల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. ఇక ఆన్లైన్ ద్వారా ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్లో ఇరవై ఐదు వేల నుంచి ఒక లక్ష వరకు నిర్వహిస్తే ఒక్కో ట్రాన్సాక్షన్కు రెండు రూపాయలు ప్లస్ జీఎస్టీ ఛార్జీ చెల్లించాల్సి వస్తుంది. ఇక ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్స్ ద్వారా పంపిస్తే ఆరు రూపాయలు ప్లస్ జీఎస్టీ ఛార్జీలు వర్తిస్తాయి. ఇక రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పంపించినట్లయితే పది రూపాయలు ప్లస్ జీఎస్టీ ఛార్జీలుగా కట్టాలి. ఇక గతంలో ఈ ట్రాన్సాక్షన్లను ఉచితంగా నిర్వహించే అవకాశం కల్పించగా ఇప్పుడు ఛార్జీలు విధిస్తుంది SBI. ఇక SBI బ్యాంకు బ్రాంచ్కు వెళ్ళి ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్స్ నిర్వహిస్తే ప్రస్తుతం టూ ప్లస్ జీఎస్టీ ఛార్జీగా వసూలు చేస్తుంది. గరిష్టంగా ఈ ఛార్జీలు ట్వంటీ ప్లస్ జీఎస్టీ ఉన్నాయి. ఇందులో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇక శాలరీ ప్యాకేజ్ అకౌంట్ ఉన్నవారికి ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్స్ ఛార్జీలను మాఫీ చేసింది SBI. ఇక defence salary package, paramilitary, Indian Coast Guard, central government, police salary package, అలాగనే రైల్వే శాలరీ ప్యాకేజ్ వంటి ఖాతాదారులకు మినహాయింపు ఉంటుంది. అలాగే శౌర్య ఫ్యామిలీ పెన్షన్ ఖాతాదారులకు సైతం ఎలాంటి ఛార్జీలు అయితే ఉండవు. అలాగే corporate salary package, startup salary package, family savings అకౌంట్లకు మినహాయింపు ఇచ్చింది.